హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు నేను తెలిసిన ఆంటీ వాళ్ళు మామిడి పళ్ళు అమ్ముతుంటే వెళ్ళానండి, తీసుకొచ్చాను. చెట్టు మీద పండిన పండ్లు అనమాట. ఎంత బాగున్నాయో తెలుసా? ఇలా మందు లేకుండా పండించిన కాయలు ఎవరైనా తెలిసిన వాళ్ళు అమ్ముతుంటే తెచ్చుకొని తినండి, చాలా మంచిది. మనకి బజార్లో తెచ్చే మనకి కెమికల్స్ వేసి పండిస్తారు కదండి, తోటల్లో మందులు వేసి పండిస్తారు, అలానే పండటానికి కెమికల్స్ వేస్తారు వాళ్ళు. మనకి ఇలాగ ఇళ్ళల్లో పెరిగాయి చాలా బాగా పండుతాయండి. చెట్టు మీదనే పండటం వల్ల కలరు బాగా రెడ్గా వస్తుంది, పైన గ్రీన్గా ఉన్న లోపల ఉంది. ఎంత తీయగా ఉంటాయో చెప్పలేము, చక్కెర ఉన్నట్టే ఉన్నాయండి తిని చూస్తే మాత్రం అంత బాగున్నాయి అన్నమాట. ఇలాంటివి మనకి ఇళ్ళల్లో పెంచుకుంటే బాగుంటుంది, కానీ అందరికీ కుదరదు కదండి. మనకి ఓన్ హౌస్ అయితే పెంచుకోవచ్చు, రెంటెడ్ వాళ్ళకి కుదరదు కదా. ఇలా తెలిసిన వాళ్ళు ఎవరైనా పక్కన ఇళ్ళ వాళ్ళు అమ్ముతుంటే అవి తెచ్చుకోవడం చాలా బెటరు. ఒక్క పురుగు కూడా లేదండి, ఎంత న్యాచురల్గా పండిన పండ్లు అనమాట. ఎంత తీయగా ఉన్నాయంటే అంత తీయగా ఉన్నాయి. మనం బయట నుంచి కొనుక్కొచ్చుకున్నాయి స్వీట్గా ఉంటాయి, కొన్ని కొన్ని పుల్లగా ఉంటాయి, కానీ ప్రతి ఒక్క పండు స్వీట్గానే ఉంది. తప్పకుండా అందరూ ఇలాగా ఎక్కడైనా దొరికితే మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. బజార్లో కొనేదానికంటే ఇలాంటివి మనకి తక్కువ తక్కువ రేటుకి వస్తాయి, ఆరోగ్యానికి ఆరోగ్యకరం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.